అట్లా అనొద్దమ్మా.
10 లక్షలు అయినాక వాళ్ళ చేతుల్లో పడితే పోయినాం నిలోఫర్.
ఫస్ట్ హాస్పిటల్ ఏ హాస్పిటల్ పోయినా?
ఫస్ట్ హాస్పిటల్
పుట్టంగానే ఇక్కడ తీసుకొచ్చాము సార్. ఇక్కడికి తీసుకొస్తే బాబుకి అది సాయిరాంలో పుట్టింది.
సాయిరామ్ హాస్పిటల్ చుట్టూ
ఇక్కడికి తీసుకొచ్చినాము. తీసుకొచ్చినాక లంగ్స్ ఓపెన్ కాలేవు. మా దగ్గర మిషన్ లేవమ్మా, మేము హైదరాబాద్ రాస్తామన్నారు సార్. పారమితకు రాసిండు. 25 days 25, 26 days పారమితలు ఉన్నారు సార్. పారమితలు ఉన్నాక అమౌంట్ కట్టి బాబుని హోల్ ఉందని చెప్తే మన స్టారు రెయిన్బో ప్రతి ఒక్క హాస్పిటల్ తీసుకుపోయినాం. మొత్తం అది అలా తీసుకుపోయినాక ఏడగానే హార్ట్కి హాస్పిటల్కి హార్ట్ గురించి సర్జరీ చేయము, అది పీడిఎఫ్ కూడకపోతుంది అమ్మ, ఫీడింగ్ తోని అవసరమే లేదు మనకు ఆపరేషన్ చేసేంత అది లేదు బాబుకి అని చెప్పినారు సార్. చెప్పినాక మేము నీలఫర్కి వెళ్ళినాం సార్. నీలఫర్కి 26th రోజు నైట్ వెళ్ళినాం. నైట్ వెళ్తే బెడ్స్ ఇట్లా ఖాళీ లేవంటే మా ఆయన ఏం చేసిండు, పొన్నం ప్రభాకర్ సార్ ఫోన్ చేసి రికమెండేషన్తో బాబుకి బెడ్ అరేంజ్ చేసినాం సార్. అక్కడికి వెళ్ళినాక అది వెంటిలేటర్ పెట్టలే, నార్మల్ ఆక్సిజన్ మీద ఉన్నాడు. 44 గంటలు 3 days sir, 3 days normal oxygen మీద ఉన్నాడు. ప్రతి ఒక్కటి గుండె టెస్ట్, మళ్ళీ ప్రతి ఒక్క టెస్ట్లు అన్ని టెస్టులు చేయించినాం, బ్లడ్ టెస్ట్లు అన్ని ప్రతి ఒక్కటి నార్మల్ వచ్చింది సార్.
ఆడ కూర్చుంటే తీసుకోండి అన్న వీడియో.
రిపోర్ట్స్ ప్రూఫ్ ఉన్నాయి, ఆగు, ప్రతి ఒక్క రిపోర్ట్స్ నార్మల్ వచ్చినాయి సార్.
3 గంటలకు కూడా
నార్మల్ వచ్చినాక అయితే మేడం వాళ్ళు ఏమన్నారంటే అక్కడ బాబు నార్మల్కి వచ్చిందమ్మా, జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసి 2 days తర్వాత ఇంటికి వెళ్ళండి అమ్మా అని అక్కడ చెప్పినారు సార్. అయితే అక్కడ సిచ్యువేషన్ ఎట్లుందంటే బేబీస్ని ఎత్తుకపోతున్నారు. ప్లస్ మళ్ళీ ఇంకొకటి మేమిద్దరం అక్కడ ఉన్నాము. మళ్ళీ డెంగ్యూ ఫీవర్స్, వైరల్ ఫీవర్స్ వచ్చిన వాళ్ళు హాస్పిటల్ ఉన్నారు సార్. ఇన్ని 10 లక్షలు పెట్టుకున్నప్పుడు మనము నార్మల్ ఆక్సిజన్ కదబ్బా, మరి ఇన్ని పెట్టినప్పుడు ఇంకో 50 లక్షలు మన సందీప్ దగ్గర పెట్టామా, సార్ దగ్గర తీసుకెళ్దాం మరి అంటే సార్కి కాల్ చేసినాం సార్. నిన్న అక్కడ 5కి కాల్ చేసినాం. 5కి కాల్ చేస్తే సార్ ఏమన్నారంటే నార్మల్ ఆక్సిజన్ మీద ఉన్నదంటే రిపోర్ట్స్ అన్ని నాకు చూపెట్టినాం సార్. చూపెట్టినాక తీసుకురండి అమ్మ, మరి నార్మల్ ఉన్నారు కదా మేడం వాళ్ళు అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి కదా ఇక్కడ తీసుకురండి అని చెప్పినారు. నైట్ నిన్న 9కి ఇక్కడికి వచ్చినాం. 9కి లోపల తీసుకుపోయినాక ఇట్లా యాక్టివ్ ఉన్నాడు కదా అమ్మ బాబు, ఆక్సిజన్ మీద ఉన్నాడు అని చెప్పినారు సార్.
ఆ వీడియో, ఆ ఫోటో వీడియో
చెప్పినారు సార్. చెప్పినాక నిన్న నార్మల్ దాని మీద ఉన్నాడు కదా అని చెప్పినారు సార్. చెప్పినాక నిన్న నైట్ మళ్ళీ 12 నుంచి సీరియస్ సీరియస్ అని చెప్పినారు సార్. సీరియస్ అంటే బ్లడ్ ఎక్కియాలంటే బ్లడ్ తెచ్చిచ్చినాం. మళ్ళీ మెడిసిన్ కావాలంటే మెడిసిన్ ఇచ్చినాం 3500. బ్లడ్ టెస్ట్ అంటే ఈరోజు ప్రొద్దున బ్లడ్ టెస్ట్ ఇచ్చినాం. బ్లడ్ వాళ్ళ రిపోర్ట్లో మంచిగా ఉన్నాయి సార్.
అంటే మీరు హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు నార్మలే ఉన్నాడు, అన్ని టెస్టులు నార్మలే ఉన్నాయి, అన్ని టెస్టులు నార్మలే ఉన్నాయి.
నార్మల్గా ఉన్నాడు, అన్ని టెస్టులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి నార్మల్. మళ్ళీ నింద ఎత్తురు తెలుసా సార్, మేము అటు అంబులెన్స్ లో వచ్చేటప్పుడు పాలు పట్టితే పాలు అంటే ఊపిరితిత్తులు పోయినాయట. మరి అట్లా పాలు పోతే అట్లా పాలు
కాళ్ళు పట్టితే నైటే అనుకోవాలి కదా,
బట్
ఊపిరితిత్తులు పట్టలేదు సార్. మేము అంబులెన్స్ వచ్చేటప్పుడు ఫీడింగ్ ఇవ్వలేదు నైట్.
ఇది ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
నైట్
ఈ రాత్రి.
12 గంటలకి.
రాత్రి పట్టిస్తే పొద్దున్న దాకా ఇంతసేపు ఉంటాడా?
సార్ రాత్రి ఇంతసేపు ఉంటాడా?
అది మేము అనేది అది.
ఫీడింగ్ పట్టించారు కదా మీరు. అంబులెన్స్ వచ్చినప్పుడు మరి అంబులెన్స్ ఉన్నాయి అనుకోవాలి కదా. ఫీడింగ్ ఇస్తే ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది సార్? 2 hours 3 hours అని మాకుండదా సార్?
ఉంటుంది.
అట్లా చెప్పినాక నైట్ ఇక్కడికి వచ్చినాక ఇట్లా బాబు మంచిగా ఉన్నామా ఆక్సిజన్ మీద అన్నాడు. నైట్ వచ్చినప్పటి నుంచి బాబుకు పాలు పట్టి ఎక్కువ అన్నారు సార్. మొత్తం నైట్ నుంచి పాలు లేదు పట్టియకన్నాడు.
బ్లడ్ ఎక్కించేది ఉంది, పాలు పట్టేకన్నాడు.
నైట్ నుంచి పాలు లేవు బాబుకు. అది మరి సీరియస్ ఉంటే వెంటిలేటర్స్ ఇట్లా పెట్టలేదు సార్. మధ్యాహ్నం నేను 3:30కు పోయినా. 3:30కు పోయినప్పుడు ఏమంటున్నాడు, బాబు సీరియస్ వెళ్ళండి, నేను గవర్నమెంట్ మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటే గవర్నమెంట్లో బెడ్ అరేంజ్ చేస్తామా, బెడ్ అక్కడికి వెళ్ళండి, అక్కడ అన్ని విధాలు ఉన్నాయని చెప్పిండు.
ఇప్పటి వరకు ఎంత పైసలు ఖర్చు పెట్టుకున్నారు?
10-15 లక్షలు అయినా ఇప్పటికి
అప్పుడు 10-15 లక్షలు ఖర్చు పెట్టుకొని తెలిసి కూడా మళ్ళీ
వాసు వాసు ఎలాంటి
తెలిసి కూడా
గవర్నమెంట్ అని చెప్తుందా?
కాంప్రమైజ్ అవసరం లేదు, మనకు డాక్టర్ రావు కావాలి.
ఇప్పుడు గవర్నమెంట్ అంటుండ్రు.
అప్పుడు ఫస్ట్ ప్రైవేట్ గవర్నమెంట్ హైదరాబాద్ రాసింది కూడా ఈయననేనా?
ఈయనే
ఈయననే అక్కడ ఏమన్నారంటే, బాబు ఇక్కడ హార్ట్ సర్జరీ చేసే వాళ్ళు ఇక్కడ పారమితలో లేరు, మీరు హార్ట్ సర్జరీ చేసే దగ్గరికి అది షిఫ్ట్ చేసుకోండి బాబుని అని చెప్పినారు సార్. అక్కడ షిఫ్ట్ చేసుకున్నాం. ఆ నీలాఫర్కి షిఫ్ట్ చేసుకున్నాక నీలాఫర్లో అన్ని నార్మలే సార్. బాబుకు మంచిగా ఉందని ఆక్సిజన్ లేదు, వెంటిలేటర్ లేదు, ఒక నార్మల్ గిల్లు ఉంటే చూసారు సార్. అది ఒక్కదాని మీదనే 3 రోజులు ఉన్నాడు సార్ నా కొడుకు. పాలు తాక్కుంటా 2 hours ఒకసారి ఫీడింగ్ ఇచ్చుకుంటా 24 hours నా కొడుకుని 3 రోజులు చూసుకుంటే ఇద్దరమే, మేమిద్దరు నిద్ర లేక ఏం లేక బెడ్ కంచి కదలాక అక్కడనే కూర్చున్నాం సార్.
పాలు పట్టించి.
కావాలంటే నీలాపూర్ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి సార్. అన్నీ నార్మల్ అయినాకనే 3 days నుంచి ఇక్కడికి వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చినాక డైరెక్ట్ ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటే నేను గవర్నమెంట్ షిఫ్ట్ చేస్తాను, నేను ఎందుకు అనాలి సార్? మేము నీకు చెప్పినామా నీకు డబ్బులు కట్టమని? అప్పుడే ఎందుకు గవర్నమెంట్ అనలేరు? ఇప్పుడు గవర్నమెంట్లో అన్ని మిషన్లు ఉన్నాయి, నేను ఇప్పుడు చెప్తున్నా సార్.
అంటే ఇప్పుడు ఫస్ట్ టైం ప్రైవేట్ పంపించి 10 లక్షలు తీసుకున్నాడు హైదరాబాద్, మళ్ళీ ఇప్పుడు అట్లాంటి ప్లాన్ ఏమైనా చేసి ఉండేనా?
తీసుకున్నాడు. ఇప్పుడు అదే ప్లాన్ అంటున్నాడు, అదే ప్లాన్ సీరియస్ అన్నాడు.
అదే ప్లాన్ సీరియస్ అన్నాడు.
గవర్నమెంట్ అన్ని మిషన్లు ఉన్నాయి, మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు సార్? ఇక్కడ అన్ని మిషన్లు ఉన్నాయి గవర్నమెంట్ తీసుకోరని అప్పుడు ఎందుకు చెప్పలేదు?
అసలు ఇంక ఏ ఏ ఏ పిల్లల డాక్టర్ చూసిండు మీకు?
స్టార్టింగ్ సందీపే పుట్టినప్పటి నుంచి సందీపే సందీపే ఏడా సార్?
సందీపేనా? ఇప్పుడు సందీప్ ఉన్నాడా ఆడ? పొద్దున్న నుంచి ఉన్నాడా?
సార్ ఇప్పుడు బేబీ ఇంకొకటి సార్, బేబీ సీరియస్ అని నాకు ప్రొద్దు నుంచి చెప్తున్నావు. మూడింటికి పోయినప్పుడు మంచిగా ఉన్నాను, మళ్ళీ నార్మల్కి వచ్చిందమ్మా అని మా అది మూడింటికి చెప్పినావు. మూడింటి నుంచి నేను అన్నం తినొత్తాను పొయ్యేలోపే అనిపోతాడా సార్?
ఇప్పుడు ఎందుకు చనిపోయిండని చెప్తుండు?
ఎందుకు చచ్చిపోతే గుండె అయిపోయింది అంటాడు.
అసలు డాక్టర్ లేడా? అరే డాక్టర్ లేడా?
దేనివల్ల?
సందీప్ డాక్టర్ లేడు, డాక్టర్ లేడా?
ప్రొద్దు నుంచి డాక్టర్ లేదు సార్, వేరే డాక్టర్ ఉన్నాడు.
మెయిన్ ఇంపార్టెంట్ ఆయన లేడు ఈడ.
మార్నింగ్ నుంచి నువ్వు సీరియస్ అయిన బేబీ దగ్గర ఉంటావా ఇంటికాడ ఉంటావా?
ఈడు ఉండాలి.
ఈడు ఉండాలి కదా సార్. వేరే డాక్టర్ కప్ప పోతావా నువ్వు? నువ్వు డాక్టరే కదా,
పోద్దు,
మైండ్ ఆయన
చెప్పండి సార్.
చిన్నపిల్ల డాక్టర్ గారికి పోవద్దు, పోరాదు,
చిన్న పిల్లల డాక్టర్ సీరియస్ ఉన్నప్పుడు
చిన్నపిల్లల డాక్టర్ బాబు సీరియస్ అన్నప్పుడు వీడు ఉండాలి కదా.
ఉండాలి.
ఇంటికి పోయి ఏం చేస్తావు నువ్వు డాక్టర్వు? ఇప్పుడు సీరియస్ అని చెప్పి నువ్వు ఇక్కడ ఉండక ఇంటికి పోయి ఇప్పుడు నా బాబు చచ్చిపోయిందంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? నా కొడుకు ఎట్లున్నా అట్లా కావాలి సార్, లేకపోతే నేను బతకా. నా కొడుకుని ఎందుకంటే సార్ నేను 3 days నుంచి ఉన్నా సార్,
ఏడవకు ఏడవకు ఏడవకు, నీ పానం కూడా
లేడు కానీ
3 days నుంచి సార్.
బాగాలేనట్టుంది. ఏడవకు బిడ్డ, ఏడవకు
ఆపరేషన్ అయిన మనిషి నేను నెల నుంచి తిరుగుకుంటా కుట్లు ఇప్పకుండా వచ్చినా సార్ ఇక్కడికి. కుట్టు సీతన ఇప్పలేదు సార్ ఇంతవరకు. మేడం దగ్గర అమౌంట్ కట్టలేదు సార్ మేము లేక.
ఏడవకు బిడ్డ, ఏడవకు ఏడవకు.
చెప్పండి సార్, 3 days నుంచి సార్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు?
సార్ నా కొడుకు ఎట్లున్నా నా కొడుకు నాకు అట్లా కావాలి అంతే సార్. నాకు నేను చచ్చిపోతా బతక. ఈయన బాగా మాట్లాడుతుంది సార్. వాళ్ళ ఫాదర్ అట డాక్టర్ ఇక్కడ రావాలా, ఫాదర్ మాట్లాడతాడా?
ఎవరు ఎవరు
ఈయన వాళ్ళ ఫాదర్ సార్ రండి. వాళ్ళ ఫాదర్ ఏమో సార్, వాళ్ళ ఫాదర్ ఏమంటుండు,
రండి, ఒక నిమిషం.
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
ఏమంటే ఒక నిమిషం.
సార్ వీళ్ళ ఫాదర్ ఏమంటుండో
ఏం చేస్తుండు? ఏం చేస్తుండు?
ఏం పేరు నీ పేరు?
నేనేం చేస్తలే.
నీ పేరు ఒక్క నిమిషం, ఏం పేరు నీ పేరు?
ఆగు, వాళ్ళ ఫాదర్ సార్ సార్ వీళ్ళ ఫాదర్ అంటాడు, ఎందుకు వచ్చినావు, సీరియస్ ఉన్న బేబీని ఎందుకు తీసుకొస్తున్నావు?
ఏం పేరు? మళ్ళీ ఏం పేరు?
శ్రీనివాస్.
ఏంటి అసలు ఎందుకు ఈ ప్రాబ్లం ఏంది?
ఏం చేసినావు? ఏం చేసిండు?
పిల్లాడు చనిపోయే పరిస్థితి దాకా ఎందుకు వచ్చింది?
డాక్టర్ నాకు తెలిసినంత వరకు నేను చెప్తా, నాకు తెలిసినంత
పిల్లాడు హాస్పిటల్లో ఉన్నప్పుడు, క్రిటికల్ ఉన్నప్పుడు డాక్టర్ ఎందుకు లేడు?
నీకు తెలుసా, మీ కొడుకు తెలుసా?
వరకు నేను చెప్తా.
చెప్పండి.
అన్న సీనన్న కొంచెం వీడియో.
మావాడు వచ్చినాక మీకు క్లియర్గా రిపోర్ట్ ఇస్తాడు. న్యూ బార్న్ బేబీని తీసుకొచ్చారట. ఎన్ని రోజుల కింద? 15 రోజుల కింద.
నువ్వు చెప్పకు మమ్మీ.
నువ్వేమో ఆగమ్మా.
నెల కింద తెచ్చారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సీనన్న ఆగు. మీరు ఎవరు అసలు? మీరు ఎవరు?
వాళ్ళ ఫాదర్ డాక్టర్ లేడు
ఫాదర్ డాక్టర్
మేనేజ్మెంట్
అని చెప్పిన సార్. రాత్రికి మన దగ్గరికి వద్దు అని చెప్పిన, మన దగ్గరికి వద్దు, రిచ్ దాంట్లో తీసుకో రాత్రి చెప్పిన సార్. వేరే దగ్గర తీసుకో, మన దగ్గరికి వద్దు వద్దు అన్న,
సైడ్ చెప్పు, సైడ్ చెప్పు.
సార్ 3 ఏళ్ల క్రితం ఉన్నాడు సార్ పాప.
వద్దు వద్దు అన్న సార్.
3 ఏళ్ళకి రక్త పరీక్ష చేసిండు, మూత్ర పరీక్ష చేసిండు.
3 రోజులు సార్ ఒక్క గోల్ లేదు సార్.
ఒక హాఫ్ అన్ అవర్ చనిపోయింది అని చెప్తారు సార్.
3 రోజుల నుంచి ఒక్క గోళ లేదు సార్.
ఇవాళ నాలుగు పొజిషన్లు ఉంటాయి సార్.
3 రోజులు
ఇక చూడండి సార్, ఇక చూడండి విలేకరు సార్ మొత్తం చూడండి, ప్రెస్ రిపోర్టర్ 3 ఏళ్ళకు పాపను 4:30కు చనిపోయింది అని చెప్పిండు గంటలే.
సార్, సార్ సార్ 3 రోజుల నుంచి సార్,
ఇగో
సార్ ఒకటి, మీరు
3 రోజుల నుంచి ఒక్క గోల్ లేదు, సూది లేదు, ఒక ఇంజక్షన్ లేదు సార్.
కొంచెం
నీలఫర్లో అంత మంచిగా సార్.
వన్ సైడ్ కాకుండా టూ సైడ్ మాట్లాడారు. వన్ సైడ్ మాట్లాడారు అనుకో అసలే బాగుంటుంది.
3 రోజుల నుంచి చచ్చిపోయినాడు, ఒక్క రోజు ఎట్లా చచ్చిపోతాడు సార్?
ఎందుకంటే మేము చేసినా మేము చేద్దాం, అర్థమైందా?
3 రోజుల నుంచి ట్రీట్మెంట్ లేదు సార్ నీలఫర్లో.
ఎందుకంటే మీరు ఏదో సింపుల్ గా సీట్ చేసుకున్నంత మాత్రాన టీషర్ట్ వేసుకున్న మాట్లాడిన మాత్రం సింపుల్ గా మాత్రం
ఒక్క గోల్ లేదు, ఒక్క సూది లేదు, ఒక్క ఇంజక్షన్ లేదు సార్.
అన్న ఒక్క నిమిషం.
తీసుకోకు, సింపుల్ గా మాత్రం తీసుకోకు, అర్థమైందా?
సార్ 3 రోజుల నుంచి
సింపుల్ అసలే తీసుకోకు
సీరియస్ తీసుకున్నాం.
సార్. మీరు ఒక
సార్
అట్లా అనద్దు బిడ్డ, అట్లా అట్లా అనద్దు బిడ్డ, అట్లా
కూర్చో
నాకు చచ్చిపోతా.
అనద్దు, అనద్దు బిడ్డ, అట్లా ఎందుకు?
మంచి ఎంత మంచి సార్.
చిన్న పిల్లలు ఉన్నారు.
నా కొడుకు చూస్తే మీరు ఫంక్షన్ అయితే సార్, అంత మంచిగా ఉన్నాడు సార్ నా కొడుకు. నిన్న అంబులెన్స్ వచ్చేటప్పుడు సార్ మస్తు మంచిగా ఉన్నాడు సార్. నీలఫర్లా 3 రోజుల నుంచి గ్లూకోజ్ లేదు, సూది లేదు, ఒక గోల్ లేదు సార్. 24 అవర్స్ నుంచి నా కొడుకు 3 రోజుల నుంచి ట్రీట్మెంట్ అనేది లేదు సార్.
ఇగో విలేకరు సార్ చూడండి, నేను 14 20 లక్షలకు అమ్మిన భూమి మా మనోడు బాలని చెప్పి 14 లక్షలకు అమ్మి ప్రూఫ్ చూస్తే చూడండి.
మంచిగా ఉన్నాడు సార్ నా కొడుకు. మీ దగ్గరికి వద్దన్నా సార్, నీ మీ దగ్గరికి వద్దన్నా, మీ దగ్గరికి వద్దన్నా సార్.
పారామితులు 5,50,000 వచ్చిన ఇగో ప్రూఫ్ చూడండి.
నేను ఫస్ట్ టైం వద్దన్నా సార్.
ఇగో 5,50,000 రూపాయలు పారామితి హాస్పిటల్ ఈయన రిపేర్ చేసిండు, ఈయన రిపేర్ చేసి.
నేను.
కోసం సార్ మేము ఆనాడు ఎందుకు చెప్పలేదు సార్ మీరు?
ఆనాడు ఎందుకు చెప్పలే మరి ఆ విషయం? ఫస్ట్ నాడు పుట్టినాడు
సార్ 3 రోజుల నుంచి కొడుకు గోళీలు లేక మందు లేక ఒక పాల మీద 3 రోజుల నుంచి ఉన్నాడు. ఒక్క రోజు ఎట్లా చచ్చిపోతాడు సార్ నా కొడుకు? చెప్పండి సార్, ఏం శోధించిండు? కక్ష కట్టుకున్నట్టు పొద్దుగాల నుంచి కసిరించుకుంటారు సార్ వాళ్ళు మమ్మల్ని. మేము ఏడుకోతాం. నా కొడుకుని ఎందుకు చంపారు సార్? నా కొడుకు నాకు కావాలి. నా కొడుకు మంచిగా ఆడుకున్నాడు సార్, 3:30 తీసిన మంచిగా ఉన్నాడు సార్, మంచిగా ఉన్నాడు సార్.
3 గంటలకు పాలు ఇచ్చొచ్చింది సార్. 3 గంటలకు పాలు ఇచ్చొచ్చింది. 3:30 చనిపోయింది అన్నాడు. ఓన్లీ 20 మినిట్స్ అయినా చచ్చిపోయింది అన్నాడు.
ఆక్సిజన్ మీద ఆడుకున్నాడు సార్.
పాలు ఇచ్చొచ్చింది. పల్లి ఆడుకుని కళ్ళు తెరుకొని మంచి దేని మీద ఉన్నాడు చూడండి.
నా కొడుకు మంచిగా ఉన్నాడు సార్.
మీరు అబ్జర్వ్ చేయండి సార్. ఇగో చూడండి సార్, చూడండి.
మంచిగా ఉన్నాడు సార్ నా కొడుకు, మంచిగా ఉన్నాడు సార్.
ఒక్కడ 20 నిమిషాలు బాబా చనిపోయిండు, డెడ్ అయిందని చెప్పిండు. ఒక్కడ 20 నిమిషాలు వీడియో చూడండి. ఇగో
అన్నం తినొత్తాను నేను సార్.
ఇగో
ఎందుకు సార్ వీడియో తీసుకొని మంచిగా ఉన్నాడు సార్.
ఇగో
ఉత్తి పాలకు ఒక మిషన్ వేసారు అంతే సార్. పాలు మిషన్ నుంచి పంపించాలి. ఆక్సిజన్ మీద ఉన్నాడు సార్ నా కొడుకు, ఆక్సిజన్ మీద
వీడియో మంచిగా ఉంచాను. ఎంత మంచిగా కడుతుంది మనకు,
ఇగో చూడు, ఎంతమంది ఆడతారు చూడండి సార్.
ఉన్నాడు సార్ నా కొడుకు. అన్ను ఆడుకున్నాడు సార్ నా కొడుకు. అందుకే అన్ని రిపోర్ట్స్ పెట్టుకున్నాను సార్. నేను చచ్చిపోతా సార్, నా కొడుకు నాకు కావాలి, నా కొడుకు నాకు కావాలి సార్.
చూడండి సార్, వీడియో ఇంత మంచిగా ఉందో చూడండి సార్ మీరు.
24 గంటలు నిద్ర లేక
నాకు ఇద్దరు బిడ్డలు సార్, ఇద్దరు సార్, నాకు ఇద్దరు అమ్మాయి.
అట్లా అనద్దమ్మా,
నాకు ఇద్దరు బిడ్డలు సార్, ఇద్దరు సార్, నాకు ఇద్దరు అమ్మాయి.
అట్లా అనద్దమ్మా.
10 లక్షలు అయినాక వాళ్ళ చేతుల్లో పడితే పోయినాం నిలువ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫస్ట్ హాస్పిటల్ ఏ హాస్పిటల్ పోయినా?
ఫస్ట్ హాస్పిటల్
పుట్టంగానే ఇక్కడ తీసుకొచ్చాము సార్. ఇక్కడికి తీసుకొస్తే బాబుకి అది సాయిరాంలో పుట్టింది.
సాయిరామ్ హాస్పిటల్ చుట్టూ
ఇక్కడికి తీసుకొచ్చినాము. తీసుకొచ్చినాక లంగ్స్ ఓపెన్ కాలేవు, మా దగ్గర మిషన్ లేవమ్మా, మేము హైదరాబాద్ రాస్తామన్నారు సార్. పారమితకు రాసిండు. 25 days 25, 26 days పారమితలు ఉన్నారు సార్. పారమితలు ఉన్నాక అమౌంట్ కట్టి బాబుని హోల్ ఉందని చెప్తే మన స్టారు రెయిన్బో ప్రతి ఒక్క హాస్పిటల్ తీసుకుపోయినాం. మొత్తం అది అలా తీసుకుపోయినాక ఏడగానే హార్ట్కి హాస్పిటల్కి హార్ట్ గురించి సర్జరీ చేయము, అది పీడిఎఫ్ కూడకపోతుంది అమ్మ ఫీడింగ్తోని, అవసరమే లేదు మనకు ఆపరేషన్ చేసేంత అది లేదు బాబుకి అని చెప్పినారు సార్.
వేరే వాళ్ళు అట్లా పోతారు కానీ
చెప్పినాక మేము నీలఫర్కి వెళ్ళినాం సార్. నీలఫర్కి మొన్న 26 రోజు నైట్ వెళ్ళినాం. నైట్ వెళ్తే బెడ్స్ ఇట్లా ఖాళీ లేవంటే మా ఆయన ఏం చేసిండు, పొన్నం ప్రభాకర్ సార్ ఫోన్ చేసి రికమెండేషన్తో బాబుకి బెడ్ అరేంజ్ చేసినాం సార్. అక్కడికి వెళ్ళినాక అది వెంటిలేటర్ పెట్టలే, నార్మల్ ఆక్సిజన్ మీద ఉన్నాడు. 44 గంటలు 3 days sir, 3 days normal oxygen మీద ఉన్నాడు. ప్రతి ఒక్కటి గుండె టెస్ట్, మళ్ళీ ప్రతి ఒక్క టెస్టులు అన్ని టెస్టులు చేయించినాం, బ్లడ్ టెస్టులు అన్ని ప్రతి ఒక్కటి నార్మల్ వచ్చింది సార్.
ఆడ కూర్చుంటాం చూడండి, ఆడ కూర్చుంటే తీసుకోండి అన్న వీడియో.
రిపోర్ట్స్ ప్రూఫ్ ఉన్నాయి, అవి ప్రతి ఒక్క రిపోర్ట్స్ నార్మల్ వచ్చినాయి సార్.
3 గంటలకు కూడా
నార్మల్ వచ్చినాక అయితే మేడం వాళ్ళు ఏమన్నారంటే అక్కడ బాబు నార్మల్కి వచ్చిందమ్మా, జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసి 2 డేస్ తర్వాత ఇంటికి వెళ్ళండి అమ్మా అని అక్కడ చెప్పినారు సార్. అయితే అక్కడ సిచ్యువేషన్ ఎట్లుందంటే బేబీస్ని ఎత్తుకపోతున్నారు. ప్లస్ మళ్ళీ ఇంకొకటి మేమిద్దరం అక్కడ ఉన్నాము. మళ్ళీ డెంగ్యూ ఫీవర్స్, వైరల్ ఫీవర్స్ వచ్చిన వాళ్ళు హాస్పిటల్ ఉన్నారు సార్. ఇన్ని 10 లక్షలు పెట్టుకున్నప్పుడు మనము నార్మల్ ఆక్సిజన్ కదా అబ్బా, మరి ఇన్ని పెట్టినప్పుడు ఇంకో 50 లక్షలు మన సందీప్ దగ్గర పెట్టామా, సార్ దగ్గర తీసుకెళ్దాం మరి అంటే సార్కి కాల్ చేసినాం సార్. ఎప్పుడు నిన్న అక్కడ 5కి కాల్ చేసినాం. 5కి కాల్ చేస్తే సార్ ఏమన్నారంటే నార్మల్ ఆక్సిజన్ మీద ఉన్నారంటే రిపోర్ట్స్ అన్ని నాకు చూపెట్టినాం సార్. చూపెట్టినాక తీసుకురండి అమ్మ, మరి నార్మల్ ఉన్నాడు కదా, మేడం వాళ్ళు అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి కదా ఇక్కడ తీసుకురండి అని చెప్పినారు. నైట్ నిన్న 9కి ఇక్కడికి వచ్చినాం. 9కి లోపల తీసుకుపోయినాక ఇట్లా యాక్టివ్ ఉన్నాడు కదా అమ్మ బాబు, ఆక్సిజన్ మీద ఉన్నాడు అని చెప్పినారు సార్.
ఆ వీడియో, ఆ ఫోటో, వీడియో తీయ.
చెప్పినారు సార్. చెప్పినాక నిన్న నార్మల్ దాని మీద ఉన్నాడు కదా అని చెప్పినారు సార్. చెప్పినాక నిన్న నైట్ మళ్ళీ 12 నుంచి సీరియస్ సీరియస్ అని చెప్పినారు సార్. సీరియస్ అంటే బ్లడ్ ఎక్కియాలంటే బ్లడ్ తెచ్చిచ్చినాం. మళ్ళీ మెడిసిన్ కావాలంటే మెడిసిన్ ఇచ్చినాం 3500. బ్లడ్ టెస్ట్ అంటే ఈరోజు ప్రొద్దున బ్లడ్ టెస్ట్ ఇచ్చినాం. బ్లడ్ వాళ్ళ రిపోర్ట్లో మంచిగా ఉన్నాయి సార్.
అంటే మీరు హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు నార్మలే ఉన్నాడు, అన్ని టెస్టులు నార్మలే ఉన్నాయి, అన్ని టెస్టులు నార్మలే ఉన్నాయి.
నార్మల్గా ఉన్నాడు, అన్ని టెస్టులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, నార్మల్. మళ్ళీ ఏం నిందెత్తురు తెలుసా సార్, మేము అటు అంబులెన్స్ లో వచ్చేటప్పుడు పాలు పట్టితే పాలు అంటే ఊపిరితిత్తులు పోయినాయట. మరి అట్లా పాలు పోతే అట్లా పాలు ఊపిరితిత్తులు పట్టలేదు సార్.
వాళ్ళు పట్టిస్తే నైటే అనుకోవాలి కదా,
మేము అంబులెన్స్ వచ్చేటప్పుడు ఫీడింగ్ ఇవ్వలేదు.
ఇది ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
నైట్
నైట్.
రాత్రి 12 గంటలకి.
ఈ రోజు అంటుండు రాత్రి సార్, రాత్రి
అంటే రాత్రి పట్టిస్తే పొద్దున్న నాకు ఇంతసేపు ఉంటాడా?
అది మేము అనేది అది
ఇంతసేపు ఉంటాడా? ఫీడింగ్ పట్టించారు కదా మీరు అంబులెన్స్ వచ్చినప్పుడు, మరి అంబులెన్స్ ఉన్నాయి అనుకోవాలి కదా. ఫీడింగ్ ఇస్తే ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది సార్ 2 hours 3 hours అని మాకుండదా సార్.
ఉంటుంది.
అట్లా చెప్పినాక నైట్ ఇక్కడికి వచ్చినాక ఇట్లా బాబు మంచిగా ఉన్నాడమ్మా ఆక్సిజన్ మీద అన్నాడు. నైట్ వచ్చినప్పటి నుంచి బాబుకు పాలు పట్టియకూర అన్నారు సార్. మొత్తం నైట్ నుంచి పాలు లేదు పట్టియకన్నాడు.
బ్లడ్ ఎక్కించేది ఉంది, పాలు పట్టేయకన్నాడు.
నైట్ నుంచి పాలు లేవు బాబుకు. అది మరి సీరియస్ ఉంటే వెంటిలేటర్స్ ఇట్లా పెట్టలేదు సార్. మధ్యాహ్నం నేను 3:30కు పోయినా. 3:30కు పోయినప్పుడు ఏమంటున్నాడు, బాబు సీరియస్ వెళ్ళండి, నేను గవర్నమెంట్కి మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటే గవర్నమెంట్లో బెడ్ అరేంజ్ చేస్తామా, బెడ్ అక్కడికి వెళ్ళండి, అక్కడ అన్ని విధాలు ఉన్నాయని చెప్పిండు.
ఇప్పటి వరకు ఎంత పైసలు ఖర్చు పెట్టుకున్నారు?
10-15 లక్షలు అయినాయి ఇప్పటికి
అప్పుడు 10-15 లక్షలు ఖర్చు పెట్టుకొని తెలిసి కూడా మళ్ళీ
వాసు వాసు ఎలాంటి
తెలిసి కూడా.
గవర్నమెంట్ అని చెప్తుందా?
కాంప్రమైజ్ అవసరం లేదు, మనకు డాక్టర్ రావు సార్ కావాలి.
ఇప్పుడు గవర్నమెంట్ అంటుండ్రు
అప్పుడు ఫస్ట్ ప్రైవేట్ గవర్నమెంట్ హైదరాబాద్కు రాసింది కూడా ఈయననేనా?
ఈయనే
ఈయననే. అక్కడ ఏమన్నారంటే బాబు ఇక్కడ హార్ట్ సర్జరీ చేసే వాళ్ళు ఇక్కడ పారమితలో లేరు, మీరు హార్ట్ సర్జరీ చేసే దగ్గరికి అది షిఫ్ట్ చేసుకోండి బాబుని అని చెప్పినారు సార్. అక్కడ షిఫ్ట్ చేసుకున్నాం. ఆ నీలాఫర్కి షిఫ్ట్ చేసుకున్నాక నీలాఫర్లో అన్ని నార్మలే సార్. బాబుకు మంచి ఉందని ఆక్సిజన్ లేదు, వెంటిలేటర్ లేదు, ఒక నార్మల్ గిల్లు ఉంటే చూసారు అది ఒక్క దాని మీదనే 3 రోజులు ఉన్నాడు సార్ నా కొడుకు. పాలు తాక్కుంటా 2 hours ఒకసారి ఫీడింగ్ ఇచ్చుకుంటా 24 hours నా కొడుకుని 3 రోజులు చూసుకుంటే ఇద్దరమే, మేమిద్దరు నిద్ర లేక ఏం లేక బెడ్ కంచి కదలాక అక్కడనే కూర్చున్నాం సార్.
పాలు పట్టిస్తే.
కావాలంటే నీలాపూర్ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి సార్. అన్ని నార్మల్ అయినాకనే 3 days నుంచి ఇక్కడికి వచ్చినాం సార్.
ఇక్కడికి వచ్చినాక డైరెక్ట్ ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటే నేను గవర్నమెంట్ షిఫ్ట్ చేస్తాను, నేను ఎందుకు అనాలి సార్? మేము నీకు చెప్పినామా నీకు డబ్బులు కట్టమని? అప్పుడే ఎందుకు గవర్నమెంట్ అనలేరు? ఇప్పుడు గవర్నమెంట్లో అన్ని మిషన్లు ఉన్నాయి, నేను ఇప్పుడు చెప్తున్నా సార్.
అంటే ఇప్పుడు ఫస్ట్ టైం ప్రైవేట్ పంపించి 10 లక్షలు తీసుకున్నాడు హైదరాబాద్.
తీసుకున్నాడు.
మళ్ళీ ఇప్పుడు అట్లాంటి ప్లాన్ ఏమైనా చేసి ఉండేనా?
ఇప్పుడు అదే ప్లాన్ అంటున్నాడు, అదే ప్లాన్ సీరియస్ అన్నాడు.
అదే ప్లాన్ సీరియస్ అన్నాడు
గవర్నమెంట్ అన్ని మిషన్లు ఉన్నాయి, మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు సార్? ఇక్కడ అన్ని మిషన్లు ఉన్నాయి గవర్నమెంట్ తీసుకోరని అప్పుడు ఎందుకు చెప్పలేదు?
అసలు ఇంక ఏ ఏ ఏ పిల్లల డాక్టర్ చూసిండు మీకు?
స్టార్టింగ్ సందీపే, పుట్టినప్పటి నుంచి సందీపే.
సందీపేనా? ఇప్పుడు సందీప్ ఉన్నాడా ఆడ?
సందీపే ఏడా సార్?
పొద్దున్న నుంచి ఉన్నాడా?
సార్ ఇప్పుడు బేబీ ఇంకొకటి సార్, బేబీ సీరియస్ అని నాకు ప్రొద్దు నుంచి చెప్తున్నావు. మూడింటికి పోయినప్పుడు మంచిగా ఉన్నాను, మళ్ళీ నార్మల్కి వచ్చిందమ్మా అని మా అది మూడింటికి చెప్పినావు. మూడింటి నుంచి నేను అన్నం తినొత్తాను పొయ్యేలోపే అనిపోతాడా సార్?
ఇప్పుడు ఎందుకు చనిపోయిండని చెప్తుండు?
ఎందుకు చచ్చిపోతే గుండె ఆగిపోయింది అంటాడు.
అసలు డాక్టర్ లేడా? అరే డాక్టర్ లేడా?
దేనివల్ల?
సందీప్ డాక్టర్ లేడు, డాక్టర్ లేడా?
ప్రొద్దు నుంచి డాక్టర్ లేదు సార్, వేరే డాక్టర్ ఉన్నాడు.
మెయిన్ ఇంపార్టెంట్ ఆయన లేదు ఈడ.
మార్నింగ్ నుంచి నువ్వు సీరియస్ అయిన బేబీ దగ్గర ఉంటావా, ఇంటికాడ ఉంటావా?
ఈడు ఉండాలి.
ఈడు ఉండాలి కదా సార్. వేరే డాక్టర్ కప్ప పోతావా నువ్వు? నువ్వు డాక్టరే కదా,
పోద్దు,
మైండ్ ఆయన
చెప్పండి సార్.
చిన్నపిల్ల డాక్టర్ గారికి పోవద్దు, పోరాదు,
చిన్న పిల్లల డాక్టర్ గారు సీరియస్ ఉన్నప్పుడు
చిన్నపిల్లల డాక్టర్ బాబు సీరియస్ అన్నప్పుడు నువ్వు వీడు ఉండాలి కదా.
ఉండాలి.
ఇంటికి పోయి ఏం చేస్తావు నువ్వు డాక్టర్వు? ఇప్పుడు సీరియస్ అని చెప్పి నువ్వు ఇక్కడ ఉండక ఇంటికి పోయి ఇప్పుడు నా బాబు చచ్చిపోయిందంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? నా కొడుకు ఎట్లున్నా అట్లా కావాలి సార్, లేకపోతే నేను బతకా. నా కొడుకుని ఎందుకంటే సార్ నేను 3 డేస్ నుంచి ఉన్నా సార్,
ఏడవకు ఏడవకు ఏడవకు, నీ పానం కూడా
లేరు కానీ
3 డేస్ నుంచి సార్.
బాగాలేనట్టుంది. ఏడవకు బిడ్డ, ఏడవకు
ఆపరేషన్ అయిన మనిషి నేను నెల నుంచి తిరుగుకుంటా కుట్లు ఇప్పకుండా వచ్చినా సార్ ఇక్కడికి. కుట్టు సీతన ఇప్పలేదు సార్ ఇంతవరకు. మేడం దగ్గర అమౌంట్ కట్టలేదు సార్ మేము లేక.
ఏడవకు బిడ్డ, ఏడవకు ఏడవకు.
చెప్పండి సార్, 3 డేస్ నుంచి సార్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు?
సార్ నా కొడుకు ఎట్లున్నా నా కొడుకు నాకు అట్లా కావాలి అంతే సార్. నాకు నేను చచ్చిపోతా బతక. ఈయన బాగా మాట్లాడుతుంది సార్. వాళ్ళ ఫాదర్ అట డాక్టర్ ఇక్కడ రావాల, ఫాదర్ మాట్లాడతాడు.
ఎవరు ఎవరు?
ఈయన వాళ్ళ ఫాదర్, వాళ్ళ ఫాదర్ సార్ రండి. వాళ్ళ ఫాదర్ ఏమో సార్, వాళ్ళ ఫాదర్ ఏమంటుండు
రండి ఒక నిమిషం.
ఏం చేస్తుండు?
ఏమంటే ఒక నిమిషం.
ఏం చేస్తుండు?
మేనేజ్మెంట్
ఏం చేస్తుండు?
సార్, వీళ్ళ ఫాదర్ ఏమంటుండు?
ఏం చేస్తుండు?
నేనేం చేస్తలే.
ఏం పేరు నీ పేరు?
వాళ్ళ
నీ పేరు
ఏం చేసి
ఫాదర్ సార్, సార్ వీళ్ళ ఫాదర్ అంటాడు,
ఒక నిమిషం. ఏం పేరు నీ పేరు?
ఏం చేసి
ఎందుకు వచ్చినావు
ఏం పేరు?
ఏం చేసినావు?
సీరియస్ ఉన్న బేబీని ఎందుకు తీసుకొచ్చినావు?
మళ్ళీ ఏం పేరు?
శ్రీనివాస్.
సీనన్న కొంచెం
ఏంటి అసలు ఎందుకు ఈ ప్రాబ్లం ఏంటి?
ఏం చేసినావు? ఏం చేసిండు?
పిల్లాడు చనిపోయే పరిస్థితి దాకా ఎందుకు వచ్చింది?
డాక్టర్ నాకు తెలిసినంత వరకు నేను చెప్తా, నాకు తెలిసినంత
పిల్లాడు హాస్పిటల్లో ఉన్నప్పుడు, క్రిటికల్ ఉన్నప్పుడు డాక్టర్ ఎందుకు లేడు?
నీకు తెలుసా, మీ కొడుకు తెలుసా?
వరకు నేను చెప్తా.
చెప్పండి.
అన్న సీనన్న కొంచెం వీడియో
మావాడు వచ్చినాక మీకు క్లియర్గా రిపోర్ట్ ఇస్తాడు. న్యూ బార్న్ బేబీని తీసుకొచ్చారట. ఎన్ని రోజుల కింద? 15 రోజుల కింద,
నువ్వు చెప్ప మమ్మీ.
నువ్వేమగమ్మ ఆగమ్మ.
15 రోజుల కింద
నెల కింద తెచ్చారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సీనన్న ఆగు. మీరు ఎవరు అసలు? మీరు ఎవరు?
వాళ్ళ ఫాదర్
ఫాదర్ డాక్టర్
మేనేజ్మెంట్
డాక్టర్ లేడు అని చెప్పిన సార్. రాత్రికి మన దగ్గరికి వద్దు అని చెప్పిన, మన దగ్గరికి వద్దు, రిచ్ దాంట్లో తీసుకో రాత్రి చెప్పిన సార్. వేరే దగ్గర తీసుకో, మన దగ్గరికి వద్దు వద్దు అన్న,
సైడ్
సార్. 3 ఏళ్ళ కింద ఉన్నాడు సార్ పాప.
వద్దు వద్దు సార్.
3 ఏళ్ళకి రక్త పరీక్ష చేసిండు, మూత్ర పరీక్ష చేసిండు, ఒక హాఫ్ అన్ అవర్ చచ్చిపోయింది అని చెప్తారా సార్?
3 రోజులు సార్ ఒక్క గోల్ లేదు సార్. 3 రోజుల నుంచి ఒక్క గోలు లేదు సార్.
ఇవాళ నాలుగు పొజిషన్లు ఉంటాం సార్.
3 రోజులు
ఇక చూడండి సార్, ఇక చూడండి,
తీసుకుంటాం ఖచ్చితంగా తప్ప.
సార్,
విలేకరు సార్ మొత్తం ప్రెస్ పట్టరు.
సార్
3 ఏళ్ళకున్న పాపను 4:30కు చనిపోయిందని చెప్పింది గంటలే.
సార్ 3 రోజుల నుంచి, 3 రోజుల నుంచి ఒక్క గోల్ లేదు, సూది లేదు, ఒక్క ఇంజక్షన్ లేదు సార్.
సార్ ఒకటి మీరు కొంచెం మీరు కొంచెం
నీలాఫర్లో అంత మంచిగున్నా సార్.
వన్ సైడ్ కాకుండా టూ సైడ్ మాట్లాడు.
3 రోజుల నుంచి చచ్చిపోయిన
వన్ సైడ్ మాట్లాడారు అసలే బాగుంటుంది.
ఒక్కరోజు చచ్చిపోతాడు సార్.
ఎందుకంటే మేము చేసిన మేము చేస్తాం, అర్థమైందా?
3 రోజుల నుంచి ట్రీట్మెంట్ లేదు సార్ నీలోఫర్లా.
ఎందుకంటే మీరు ఏదో సింపుల్ గా సీరియస్ తీసుకున్నంత మాత్రాన, సీరియస్ తీసుకున్న మాత్రాన మాత్రం
ఒక్క గోల్ లేదు, ఒక్క సూది లేదు, ఒక్క ఇంజక్షన్ లేదు సార్.
అన్న ఒక్క నిమిషం.
తీసుకోకు, సింపుల్ గా మాత్రం తీసుకోకు, అర్థమైందా?
సార్ 3 రోజుల నుంచి
సింపుల్ అసలే తీసుకోకు
సీరియస్ తీసుకున్నా, సీరియస్ తీసుకున్నా.
సార్. మీరు ఒక
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నాకు నేను చచ్చిపోతా.
అట్లా అనద్దు బిడ్డ, అట్లా అట్లా అనద్దు బిడ్డ, అట్లా అనద్దు, అనద్దు బిడ్డ, అట్లా చిన్న పిల్లలు ఉన్నారు.
మంచి ఎంత మంచి సార్. నా కొడుకు చూస్తే మీరు పర్సన్ అయితే సార్, అంత మంచిగా ఉన్నాడు సార్ నా కొడుకు. నిన్న అంబులెన్స్ వచ్చేటప్పుడు సార్ మస్తు మంచిగా ఉన్నాడు సార్. నీళ్ళ పర్ల 3 రోజుల నుంచి గ్లూకోజ్ లేదు, సూది లేదు, ఒక గోల్ లేదు సార్. 24 అవర్స్ నుంచి నా కొడుకు 3 రోజుల నుంచి ట్రీట్మెంట్ అనేది లేదు సార్.
ఇగో విలేకర్ షాప్ చూడండి, నేను 14 20 లక్షలకు అమ్మే భూమి మా మనోడు బాలని చెప్పి 14 లక్షలకు అమ్మి ప్రూఫ్ చూపిస్తే చూడండి.
మంచిగా ఉన్నాడు సార్ నా కొడుకు. మీ దగ్గరికి వస్తానా సార్? మీ దగ్గరికి వస్తానా?
పారామితులు 5,50,000 కట్టొచ్చిన, ఇగో ప్రూఫ్ చూడండి.
మీ దగ్గరికి వస్తానా సార్? నేను ఫస్ట్ వస్తానా సార్?
ఇగో 5,50,000 రూపాయలు పారామిత హాస్పిటల్ ఈయన రిపేర్ చేసిండు, ఈయన రిపేర్ చేసి
నేను కోసం సార్ మేము ఆనాడు ఎందుకు చెప్పలేదు సార్ మీరు?
ఆనాడు ఎందుకు చెప్పలే మరి ఆ విషయం? ఫస్ట్ నాడు పుట్టినాడు.
సార్ 3 రోజుల నుంచి కొడుకు గోళీలు లేక మందు లేక ఒక పాల మీద 3 రోజుల నుంచి ఉన్నాడు. ఒక్క రోజు ఎట్లా చచ్చిపోతాడు సార్ నా కొడుకు? చెప్పండి సార్. ఏం సోదిచ్చిండు? కక్ష కట్టుకున్నట్టు పొద్దుగాల నుంచి కసిరించుకుంటారు సార్ వాళ్ళు మమ్మల్ని. మేము ఏడుకోతాం. నా కొడుకుని ఎందుకు చంపారు సార్? నా కొడుకు నాకు కావాలి. నా కొడుకు మంచిగా ఆడుకున్నాడు సార్. 3:30 తీసిన మంచిగా ఉన్నాడు సార్, మంచిగా ఉన్నాడు సార్.
3 గంటలకు పాలు ఇచ్చొచ్చింది సార్. 3 గంటలకు పాలు ఇచ్చొచ్చింది, 3:30 చనిపోయింది అన్నాడు. ఓన్లీ 20 మినిట్స్ అయినా చచ్చిపోయింది అన్నాడు.
ఆక్సిజన్ మీద ఆడుకున్నాడు సార్.
పాలు ఇచ్చొచ్చింది. ఇక పల్లె కళ్ళు తెరుకొని మంచి దేని మీద ఉన్నాడు చూడండి.
నా కొడుకు మంచిగా ఉన్నాడు సార్.
మీరు అబ్జర్వ్ చేయండి సార్.
నేను మంచిగా ఉన్నాడు సార్ నా కొడుకు, మంచిగా ఉన్నాడు సార్.
ఇగో చూడండి సార్, చూడండి. ఒక్కడ 20 నిమిషాలు బాబా చనిపోయిండు, డెడ్ అయిందని చెప్పిండు. ఒక్కడ 20 నిమిషాలు వీడియో చూడండి. ఇగో
అన్నం తినొత్తాను నేను సార్.
ఇగో
ఎందుకు సార్ వీడియో తీసుకొని మంచిగా ఉన్నాడు సార్.
ఇగో
ఉత్తి పాలకు ఒక మిషన్ వేసారు అంతే సార్. పాల మిషన్ నుంచి పంపించాలి. ఆక్సిజన్ మీద ఉన్నాడు సార్ నా కొడుకు.
వీడియో మంచిగా చూద్దాం.
ఆక్సిజన్ మీద
ఎంతమంది ఆడుతున్నారు?
ఇగో చూడు, ఎంతమంది ఆడతారు చూడండి సార్.
ఉన్నాడు సార్ నా కొడుకు. అన్న ఆడుకున్నాడు సార్ నా కొడుకు. అందుకే అన్ని రిపోర్ట్స్ పెట్టుకున్నాను సార్. నేను చచ్చిపోతా సార్. నా కొడుకు నాకు కావాలి, నా కొడుకు నాకు కావాలి సార్.
చూడండి సార్, వీడియో ఇంత మంచిగా ఉందో చూడండి సార్.
24 గంటలు నిద్ర లేక
మీరు నాకు ఇద్దరు బిడ్డ సార్, సార్ నాకు ఇద్దరు అమ్మాయి,
అట్లా అనద్దమ్మా,
నాకు ఇద్దరు బిడ్డ సార్, సార్ నాకు ఇద్దరు అమ్మాయి.
అట్లా అనద్దమ్మా.
10 లక్షలు అయినాక వాళ్ళ చేతుల్లో పడితే పోయినాం నిలోఫర్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫస్ట్ హాస్పిటల్ ఏ హాస్పిటల్ పోయినా?
ఫస్ట్ హాస్పిటల్
పుట్టంగానే ఇక్కడ తీసుకొచ్చినాము సార్. ఇక్కడ తీసుకొస్తే బాబుకి అది సాయిరాంలో పుట్టింది.
సాయిరామ్ హాస్పిటల్ నుంచి పుట్టి
ఇక్కడికి తీసుకొచ్చినాము. తీసుకొచ్చినాక లంగ్స్ ఓపెన్ కాలేవు, మా దగ్గర మిషన్ లేవమ్మా, మేము హైదరాబాద్ రాస్తామన్నారు సార్. పారమితకు రాసిండు. 25 days 25, 26 days పారమితలు ఉన్నారు సార్. పారమితలు ఉన్నాక అమౌంట్ కట్టి బాబుని హోల్ ఉందని చెప్తే మన స్టారు రెయిన్బో ప్రతి ఒక్క హాస్పిటల్ తీసుకుపోయినాం. మొత్తం అది అలా తీసుకుపోయినాక ఏడగానే హార్ట్కి హాస్పిటల్కి హార్ట్ గురించి సర్జరీ చేయము, అది పీడిఎఫ్ కూడకపోతుంది అమ్మ, ఫీడింగ్తోని అవసరమే లేదు మనకు ఆపరేషన్ చేసేంత అది లేదు బాబుకి అని చెప్పినారు సార్.
వేరే వాళ్ళు అట్లా పోతారు కానీ
చెప్పినాక మేము నీలఫర్కి వెళ్ళినాం సార్. నీలఫర్కి మొన్న 26 రోజు నైట్ వెళ్ళినాం.
ఇక్కడ రావద్దు ఇక్కడ.
నైట్ వెళ్తే బెడ్స్ ఇట్లా ఖాళీ లేవంటే మా ఆయన ఏం చేసిండు, పొన్నం ప్రభాకర్ సార్ ఫోన్ చేసి రికమెండేషన్తో బాబుకి బెడ్ అరేంజ్ చేసినాం సార్. అక్కడికి వెళ్ళినాక అది వెంటిలేటర్ పెట్టలే, నార్మల్ ఆక్సిజన్ మీద ఉన్నాడు. 44 గంటలు 3 days sir, 3 days normal oxygen మీద ఉన్నాడు. ప్రతి ఒక్కటి గుండె టెస్టు, మళ్ళీ ప్రతి ఒక్క టెస్టులు అన్ని టెస్టులు చేయించినాం, బ్లడ్ టెస్టులు అన్ని ప్రతి ఒక్కటి నార్మల్ వచ్చింది సార్.
ఆడ కూర్చుంటాం ఆడ కూర్చుంటే తీసుకోండి అన్న వీడియో.
రిపోర్ట్స్ ప్రూఫ్ ఉన్నాయి, ఆగు, ప్రతి ఒక్క రిపోర్ట్స్ నార్మల్ వచ్చినాయి సార్.
3 గంటలకు చూడ
నార్మల్ వచ్చినాక అయితే మేడం వాళ్ళు ఏమన్నారు అంటే అక్కడ బాబు నార్మల్కి వచ్చిందమ్మా, జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసి 2 days తర్వాత ఇంటికి వెళ్ళండి అమ్మా అని అక్కడ చెప్పినారు సార్. అయితే అక్కడ సిచ్యువేషన్ ఎట్లుందంటే బేబీస్ని ఎత్తుకపోతున్నారు. ప్లస్ మళ్ళీ ఇంకొకటి మేమిద్దరం అక్కడ ఉన్నాము, మళ్ళీ డెంగ్యూ ఫీవర్స్, వైరల్ ఫీవర్స్ వచ్చిన వాళ్ళు హాస్పిటల్ ఉన్నారు సార్. ఇన్ని 10 లక్షలు పెట్టుకున్నప్పుడు మనము నార్మల్ ఆక్సిజన్ కదబ్బా, మరి ఇన్ని పెట్టినప్పుడు ఇంకో 50 లక్షలు మన సందీప్ దగ్గర పెట్టామా, సార్ దగ్గర తీసుకెళ్దాం మరి అంటే సార్కి కాల్ చేసినాం సార్. ఎప్పుడు నిన్న అక్కడ 5కి కాల్ చేసినాం. 5కి కాల్ చేస్తే సార్ ఏమన్నారంటే నార్మల్ ఆక్సిజన్ మీద ఉన్నారంటే రిపోర్ట్స్ అన్ని నాకు చూపెట్టినాం సార్. చూపెట్టినాక తీసుకురండి అమ్మ, మరి నార్మల్ ఉన్నారు కదా మేడం వాళ్ళు అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి కదా ఇక్కడ తీసుకురండి అని చెప్పినారు. నైట్ నిన్న 9కి ఇక్కడికి వచ్చినాం. 9కి లోపల తీసుకుపోయినాక ఇట్లా యాక్టివ్ ఉన్నాడు కదా అమ్మ బాబు, ఆక్సిజన్ మీద ఉన్నాడు అని చెప్పినారు సార్.
ఆ వీడియో, ఆ ఫోటో, వీడియో తీయ.
చెప్పినారు సార్. చెప్పినాక నిన్న నార్మల్ దాని మీద ఉన్నాడు కదా అని చెప్పినారు సార్. చెప్పినాక నిన్న నైట్ మళ్ళీ 12 నుంచి సీరియస్ సీరియస్ అని చెప్పినారు సార్. సీరియస్ అంటే బ్లడ్ ఎక్కియాలంటే బ్లడ్ తెచ్చిచ్చినాం. మళ్ళీ మెడిసిన్ కావాలంటే మెడిసిన్ ఇచ్చినాం 3500. బ్లడ్ టెస్ట్ అంటే ఈరోజు ప్రొద్దున బ్లడ్ టెస్ట్ ఇచ్చినాం. బ్లడ్ వాళ్ళ రిపోర్ట్లో మంచిగా ఉన్నాయి సార్.
అంటే మీరు హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు నార్మలే ఉన్నాడు, అన్ని టెస్టులు నార్మలే ఉన్నాయి,
నార్మల్గా ఉన్నాడు, అన్ని టెస్టులు ఉన్నాయి, అన్ని
అన్ని
అన్ని టెస్టులు నార్మలే ఉన్నాయి.
ఉన్నాయి నార్మల్. మళ్ళీ ఏం నిందెత్తురు తెలుసా సార్, మేము అటు అంబులెన్స్ లో వచ్చేటప్పుడు పాలు పట్టితే పాలు అంటే ఊపిరితిత్తులో పోయినాయట. మరి అట్లా పాలు పోతే అట్లా పాలు
వాళ్ళు పట్టిస్తే నైటే అనుకోవాలి కదా,
పట్టిస్తే
ఊపిరితిత్తులో పట్టలేదు సార్. మేము అంబులెన్స్ వచ్చేటప్పుడు ఫీడింగ్ ఇవ్వలేదు.
ఇది ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
నైట్
నైట్.
రాత్రి 12 గంటలకి
ఈ రోజు అంటుండ్రు రాత్రి సార్, రాత్రి
అంటే రాత్రి పట్టిస్తే పొద్దున్న నాకు ఇంతసేపు ఉంటాడా?
అది మేము అనేది అది
ఇంతసేపు ఉంటాడా? ఫీడింగ్ పట్టించారు కదా మీరు అంబులెన్స్ వచ్చినప్పుడు, మరి అంబులెన్స్ ఉన్నాయని పోలు కదా ఫీడింగ్ ఇస్తే ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది సార్ 2 hours 3 hours అని మాకుండదా సార్.
ఉంటుంది.
అట్లా చెప్పినాక నైట్ ఇక్కడికి వచ్చినాక ఇట్లా బాబు మంచిగా ఉన్నాడమ్మా ఆక్సిజన్ మీద అన్నాడు. నైట్ వచ్చినప్పటి నుంచి బాబుకు పాలు పట్టియకూర అన్నారు సార్. మొత్తం నైట్ నుంచి పాలు లేదు పట్టియకన్నాడు.
బ్లడ్ ఎక్కించేది ఉంది, పాలు పట్టేకన్నాడు.
నైట్ నుంచి పాలు లేవు బాబుకు.
అది మరి సీరియస్ ఉంటే వెంటిలేటర్స్ ఇట్లా పెట్టలేదు సార్. మధ్యాహ్నం నేను 3:30కు పోయినా. 3:30కు పోయినప్పుడు ఏమంటున్నాడు, బాబు సీరియస్ వెళ్ళండి, నేను గవర్నమెంట్కి మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటే గవర్నమెంట్లో బెడ్ అరేంజ్ చేస్తామా, బెడ్ అక్కడికి వెళ్ళండి, అక్కడ అన్ని విధాలు ఉన్నాయని చెప్పిండు.
ఇప్పటి వరకు ఎంత పైసలు ఖర్చు పెట్టుకున్నారు?
10-15 లక్షలు అయినాయి ఇప్పటికి
అప్పుడు 10-15 లక్షలు ఖర్చు పెట్టుకొని తెలిసి కూడా మళ్ళీ
వాసు వాసు ఎలాంటి
తెలిసి కూడా.
గవర్నమెంట్ అని చెప్తుందా?
కాంప్రమైజ్ అవసరం లేదు, మనకు డాక్టర్ రావు సార్ కావాలి.
ఇప్పుడు గవర్నమెంట్ అంటుండు
అప్పుడు ఫస్ట్ ప్రైవేట్ గవర్నమెంట్ హైదరాబాద్కు రాసింది కూడా ఈయననేనా?
ఈయనే
ఈయననే. అక్కడ ఏమన్నారంటే, బాబు ఇక్కడ హార్ట్ సర్జరీ చేసే వాళ్ళు ఇక్కడ పారమితలో లేరు, మీరు హార్ట్ సర్జరీ చేసే దగ్గరికి అది షిఫ్ట్ చేసుకోండి బాబుని అని చెప్పినారు సార్. అక్కడ షిఫ్ట్ చేసుకున్నాం. ఆ నీలాఫర్కి షిఫ్ట్ చేసుకున్నాక నీలాఫర్లో అన్ని నార్మలే సార్. బాబుకు మంచి ఉందని ఆక్సిజన్ లేదు, వెంటిలేటర్ లేదు, ఒక నార్మల్ గిల్లు ఉంటే చూసారు, అది ఒక్కదాని మీదనే 3 రోజులు ఉన్నాడు సార్ నా కొడుకు. పాలు తాక్కుంటా 2 అవర్స్కి ఒకసారి ఫీడింగ్ ఇచ్చుకుంటా 24 అవర్స్ నా కొడుకుని 3 రోజులు చూసుకుంటే ఇద్దరమే, మేమిద్దరు నిద్ర లేక ఏం లేక బెడ్ కంచి కదలాక అక్కడనే కూర్చున్నాం సార్.
పాలు పట్టి
కావాలంటే నీలాపూర్ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి సార్. అన్నీ నార్మల్ అయినాకనే 3 డేస్ నుంచి ఇక్కడికి వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చినాక డైరెక్ట్ ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటే నేను గవర్నమెంట్ షిఫ్ట్ చేస్తాను, నేను ఎందుకు అనాలి సార్? మేము నీకు చెప్పినామా నీకు డబ్బులు కట్టమని? అప్పుడే ఎందుకు గవర్నమెంట్ అనలేరు? ఇప్పుడు గవర్నమెంట్లో అన్ని మిషన్లు ఉన్నాయి, నేను ఇప్పుడు చెప్తున్నా సార్.
అంటే ఇప్పుడు ఫస్ట్ టైం ప్రైవేట్ పంపించి 10 లక్షలు తీసుకున్నాడు హైదరాబాద్, మళ్ళీ ఇప్పుడు అట్లాంటి ప్లాన్ ఏమైనా చేసి ఉండేనా?
తీసుకున్నాడు. ఇప్పుడు అదే ప్లాన్ అంటున్నాడు, అదే ప్లాన్ సీరియస్ అన్నాడు.
అదే ప్లాన్ సీరియస్ అన్నాడు.
గవర్నమెంట్ అన్ని మిషన్లు ఉన్నాయి, మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు సార్? ఇక్కడ అన్ని మిషన్లు ఉన్నాయి గవర్నమెంట్ తీసుకోరని అప్పుడు ఎందుకు చెప్పలేదు?
అసలు ఇంక ఏ ఏ ఏ పిల్లల డాక్టర్ చూసిండు మీకు?
స్టార్టింగ్ సందీపే, పుట్టినప్పటి నుంచి సందీపే, సందీపే ఏడా సార్?
సందీపేనా? ఇప్పుడు సందీప్ ఉన్నాడా? పొద్దున్న నుంచి ఉన్నాడా?
సార్ ఇప్పుడు బేబీ ఇంకొకటి సార్, బేబీ సీరియస్ అని నాకు ప్రొద్దు నుంచి చెప్తున్నావు. మూడింటికి పోయినప్పుడు మంచిగా ఉందని మళ్ళీ నార్మల్కి వచ్చిందమ్మా అని మా అది మూడింటికి చెప్పినావు. మూడింటి నుంచి నేను అన్నం తినొత్తాను పొయ్యేలోపే అనిపోతాడా సార్?
ఇప్పుడు ఎందుకు చనిపోయిండని చెప్తుండు?
ఎందుకు చచ్చిపోతే గుండె అయిపోయింది అంటాడు.
అసలు డాక్టర్ లేడా? అరే డాక్టర్ లేడా?
దేనివల్ల?
సందీప్ డాక్టర్ లేడు, డాక్టర్ లేడా?
ప్రొద్దు నుంచి డాక్టర్ లేదు సార్, వేరే డాక్టర్ ఉన్నాడు.
మెయిన్ ఇంపార్టెంట్ ఆయన లేదు ఇక్కడ.
మార్నింగ్ నుంచి నువ్వు సీరియస్ అయిన బేబీ దగ్గర ఉంటావా, ఇంటికాడ ఉంటావా?
ఈడు ఉండాలి.
ఈడు ఉండాలి కదా సార్. వేరే డాక్టర్ కప్ప పోతావా నువ్వు? నువ్వు డాక్టరే కదా,
పోద్దు,
మైండ్ ఆయన
చెప్పండి సార్.
చిన్నపిల్లల డాక్టర్ గారికి పోవద్దు, పోరాదు,
చిన్న పిల్లల డాక్టర్ గారు సీరియస్ ఉన్నప్పుడు
చిన్నపిల్లల డాక్టర్ బాబు సీరియస్ అన్నప్పుడు వీడు ఉండాలి కదా.
ఉండాలి.
ఇంటికి పోయి ఏం చేస్తావు నువ్వు డాక్టర్వు? ఇప్పుడు సీరియస్ అని చెప్పి నువ్వు ఇక్కడ ఉండక ఇంటికి పోయి ఇప్పుడు నా బాబు చచ్చిపోయిందంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? నా కొడుకు ఎట్లున్నా అట్లా కావాలి సార్, లేకపోతే నేను బతకా. నా కొడుకుని ఎందుకంటే సార్ నేను 3 డేస్ నుంచి ఉన్నా సార్,
ఏడవకు ఏడవకు ఏడవకు, నీ పానం కూడా
ఏదో కానీ
3 డేస్ నుంచి సార్.
బాగాలేనట్టుంది. ఏడవకు బిడ్డ, ఏడవకు
ఆపరేషన్ అయిన మనిషి నేను నెల నుంచి తిరుగుకుంటా కుట్లు ఇప్పకుండా వచ్చినా సార్ ఇక్కడికి. కుట్టు సీతన ఇప్పలేదు సార్ ఇంతవరకు. మేడం దగ్గర అమౌంట్ కట్టలేదు సార్ మేము లేక.
ఏడవకు బిడ్డ, ఏడవకు ఏడవకు.
చెప్పండి సార్, 3 డేస్ నుంచి సార్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు?
సార్ నా కొడుకు ఎట్లున్నా నా కొడుకు గారు నాకు అట్లా కావాలి అంతే సార్. నాకు నేను చచ్చిపోతా బతక. ఈయన బాగా మాట్లాడుతుంది సార్. వాళ్ళ ఫాదర్ అట డాక్టర్ ఇక్కడ రావాలా, ఫాదర్ మాట్లాడతాడా?
ఎవరు ఎవరు?
ఈయన వాళ్ళ ఫాదర్, వాళ్ళ ఫాదర్ సార్ రండి. వాళ్ళ ఫాదర్ ఏమో సార్, వాళ్ళ ఫాదర్ ఏమంటుండు
రండి ఒక నిమిషం.
ఏం చేస్తుండు?
ఏమంటే ఒక నిమిషం.
ఏం చేస్తుండు?
సార్? వీళ్ళ ఫాదర్ ఏమంటుండు?
ఏం చేస్తుండు? ఏం చేస్తుండు?
ఏం పేరు నీ పేరు?
నేనేం చేస్తలే.
వాళ్ళ ఫాదర్ సార్, సార్ వీళ్ళ ఫాదర్ అంటాడు, ఎందుకు వచ్చినావు
నీ పేరు ఒక నిమిషం. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
ఏమ్మా ఇటు ఇటు
సీరియస్ ఉన్న బేబీని ఎందుకు తీసుకొచ్చినావు?
మళ్ళీ ఏం పేరు?
శ్రీనివాస్
ఏంటి అసలు ఎందుకు ఈ ప్రాబ్లం ఏంది?
ఏం చేసినావు ఇప్పుడు? ఏం చేసిండు
పిల్లాడు చనిపోయే పరిస్థితి దాకా ఎందుకు వచ్చింది?
డాక్టర్ నాకు తెలిసినంత వరకు నేను చెప్తా, నాకు తెలిసినంత
పిల్లాడు హాస్పిటల్లో ఉన్నప్పుడు, క్రిటికల్ ఉన్నప్పుడు డాక్టర్ ఎందుకు లేడు?
నీకు తెలుసా, మీ కొడుకు తెలుసా?
వరకు నేను చెప్తా.
చెప్పండి.
అన్న సీనన్న కొంచెం వీడియో
మావాడు వచ్చినాక మీకు క్లియర్గా రిపోర్ట్ ఇస్తాడు. న్యూ బార్న్ బేబీని తీసుకొచ్చారట. ఎన్ని రోజుల కింద? 15 రోజుల కింద.
నువ్వు చెప్పకు మమ్మీ,
నువ్వేమో ఆగమ్మ.
15 రోజులు అయితే నేను
చెప్పక.
నెల కింద తెచ్చారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సీనా నాగు, మీరు ఎవరు అసలు? మీరు ఎవరు?
వాళ్ళ ఫాదర్ డాక్టర్
ఫాదర్ డాక్టర్ మేనేజ్మెంట్
అని చెప్పిన సార్. రాత్రికి మన దగ్గరికి వద్దు అని చెప్పిన, మన దగ్గరికి వద్దు, రిచ్ దాంట్లో తీసుకోవాలి రాత్రి చెప్పిన సార్. వేరే దగ్గర తీసుకో, మన దగ్గరికి వద్దు వద్దు అన్న,
సైడ్
సార్ 3 ఏళ్ళకి ఉన్నాడు సార్ పాప.
వద్దు వద్దు అన్న సార్.
3 ఏళ్ళకి రక్త పరీక్ష చేసిండు, మూత్ర పరీక్ష చేసిండు.
3 రోజులు సార్.